హాయ్ అండి, నమస్తే. Welcome to Advi vlogs and recipes. ఈరోజు మా అబ్బాయి బర్త్డే, కన్నయ్య అలియాస్ ఆర్యన్ రాజ్. మేమైతే ఆర్యన్ రాజ్ బర్త్డేని ఒక చిన్న పార్టీ లాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము మేము అప్పుడు. కొంచెం బా బాగా ఎక్కువ కాకపోయినా తక్కువలోనైనా కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. మాకైతే నచ్చింది. మా అబ్బాయి సూట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా నచ్చిందండి మాకు. అతనికి చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అయింది, సూట్ అయింది కూడా, చాలా బాగుంది. ఇక్కడ మా అమ్మాయి కూడా చూడండి, అసలు బాగా అల్లరి చేస్తారు పిల్లలిద్దరైతే, చాలా అల్లరి చేస్తూ ఉంటారు. అసలు బర్త్డే కేక్ కట్ చేయమంటే అతనే నేనే కట్ చేసుకొని నేనే తినేస్తా అని చెప్తున్నాడు. మాటలైతే బాగా మాట్లాడతాడండి మా కన్నయ్య, అల్లరి కూడా బాగా చేస్తాడు. చిన్నపిల్లలంటే అలానే అల్లరి చేస్తూ ఉంటారు కదండి. మా వాడైతే ఇంకా అల్లరి చేస్తూ ఉంటాడు. ఇక్కడ కొంతమంది మేము ఉన్నామండి, వాళ్ళ పిక్స్ మీరు చూసేయండి. ఓవరాల్గా అయితే బర్త్డేని కొంచెం బా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చిన్న బర్త్డే పార్టీ అండి, అయినా కూడా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఇదేమో అమ్మమ్మ, మేము, మా తమ్ముళ్ళు, నా పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేమిద్దరం, నేను మా హస్బెండ్ పిక్ పెట్టాము కదండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి.